D seven news ప్రేక్షకులకు నమస్కారం.
నెల్లూరు జిల్లాలోని నెల్లూరు టిడ్కో ఇళ్లలో సోదాలు నిర్వహించారు. నెల్లూరు ఎస్పీ జి శ్రీకాంత్ ఆదేశాల మేరకు నగర డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు, సిబ్బంది బృందాలుగా ఏర్పడి టిడ్కో ఇళ్లలో తనిఖీలు చేశారు. ఇంటి యజమానితో పాటు కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు సేకరించారు. పత్రాలు సక్రమంగా లేని యాభై నాలుగు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు, రెండు కారులను స్వాధీనం చేసుకుని నవాబుపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. నలుగురు పాత నేరస్తులు గుర్తించి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నగర డీఎస్పీ సింధుప్రియ గారు మాట్లాడుతూ కట్ అండ్ సెర్చ్ నిర్వహణ ముఖ్య ఉద్దేశం నేరాలను కట్టడి చేసి ప్రజలకు మెరుగైన శాంతి భద్రతలు అందించడం మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై చర్యలు తీసుకోవడం అని తెలియజేశారు. అనుమానాస్పద వ్యక్తులు కంటపడితే మాకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర ఇన్స్పెక్టర్లు కె సాంబశివరావు, రోసయ్య, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.